నాలోనా
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాతమన కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
అమ్మా, గర్భవాసమున కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
ఆరు మంది కుమారులకి వివాహం చేశాను.
ఆరు మంది కుమారులకు వివాహం చేశారు.
ఆరు మంది కోడాన్లు కూడా నగరికి వచ్చారు బాబు.
కోడాన్లు కూడా వచ్చినారమ్మా.
నా కోడాన్లు చూసినా నువ్వు ఇంకా రా, మన పాడికాడ పడింది
నాకేం పనిమ్మా, ఏం చేద్దాం, నీతో సరిపోతుంది.
బట్ట బిడ్డ. నేను చచ్చిపోతే నీకెవరు దిక్కు?
ఎవరు దిక్కులేమ్మా.
నిన్ను మించి నూరు రూపాయలు వేయలేదు నా పెద్ద కోడలు.
ఈ అమ్మ కోడలా
నా పెద్ద కోడలు కూర్చుంటే లేదు, లేస్తే కూర్చోలేదు నేను.
మామూలు అమ్మ ఇండ్లు అందరిలావే.
నా పెద్ద కోడలు.
ఏమ్మా నాకేం పనిమ్మా.
రెండో కోడలు చూసినావా? ఆ పక్క కూర్చొని చూడు.
ఆ పక్క ఆయన రెండో కోడల నాలుగు కిలోమీటర్లు నిలపకుండా పరిగెత్తుంది.
నిజమే.
దా నీకు ఇస్తట్లే.
దా మూడో కోడలు.
ఈ అమ్మ కుర్చీలు ఉండే అమ్మ అంత పాయం పెట్టలు కదమ్మా కోడాన్లో.
మొండ నా బట్ట, ఈ కోడలు చూసి అట్టంటావు, నా చిన్న కోడలు చూస్తే ఎగిరిపడి చస్తావు.
నాకేం పనిమ్మా.
దా దడు కూర్చొని చూడు.
ఈ అమ్మ అబ్బా మా చిన్న కోడలు అలా అద్దద్ద పన్నులు తినేసింది ముందర.
పదహైదు దిన నేనైనా ఇప్పుడు సంవత్సరం వేరే నీళ్లు పోసుకొని మగబిడ్డ జన్మించినంత వరకు నీళ్లు పోసుకోదట.
మగబిడ్డ ఎంతవరకు నీళ్ళు పోసుకోదా? అంత మంచి కో కాదు. నాకు ఒక డౌట్, కోడాండ్లకి ఇంత వయసు ఏంది ఎరకు నువ్వు చచ్చిపోవాల్సిందే.
ఏనైనా నా కోడాండ్ల వయసు ఎంతరా?
ఎంతమ్మా
నా చిన్న కోడలకు రెండు ఆగస్టు ముప్పై ఒకటి
ఈ కోడాళ్ళకి చెప్పు,
వద్దు, ఆ కోడలకే చెప్పాలి.
నాకు చెప్పు.
ఆగస్టు ముప్పై ఒకటికి పోతే తొమ్మిది వెళ్ళి పదిలో పడుతుంది.
పదిలో పడుతుంది, గుంతలో పడుతుంది.
అందుకని
నీ అమ్మ మాకు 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 పెట్టి రొంపులు నువ్వు ఎట్లా లెమ్మ ఏడవుతాను పన్నెగిన్ని.
ఏమి అట్లంటావా?
నువ్వు ముందర దశ మెట్టు కొట్టించే పనులు చేయొద్దా.
పోనైనా నా రెండో కోడలు మాట్లాడేసిరాబా.
ఎవరు ఏమ్మనా ఆయమ్మ నా బిడ్డ ఫోన్లో మాట్లాడుతులేమ్మా.
తాడా ఎవరిలో ఒకరిని మాట్లాడబా.
ఉండే చిన్న కోడలు మాట్లాడతా. బాండవా బాండవా? ఆయన బాగా చూసుకుంటాడా? అయ్యా ఏ వదినా మాట్లాడా, అన్న బాగున్నాడా? తైవారానికి వీడినంటే మొన్న మా ఏం సిగ్గు ఏమో మాట్లాడినా మాట్లాడదా.
మాట్లాడదురా, నీళ్లు పోసుకొని మూడు దినాలు అవుతుంది వరకు. ఏంటికలు చూడు,
వంగ దూకు నీకు దువ్వాని చల్లా దాంట్లో.
ఆయమ్మకే చిన్నాగిరెడ్డి పుట్టిండేది.
అయ్యా
ఇద్దరింటికి కనపల్లా నీకు?
రెండు డిటు మో.
అది గుర్తు అమ్మసాలు మా అత్త.
బల్లి పిల్ల త్వర కోడాలంటే అంటే మేకపోతే వర్షం మీద
ఇన్ని కలిగిన మా పాలుగుండా పరిపెట్టమనా ఒకటి కొద ఉన్నది బాబు.
పట్టణమనా ధనము ధాన్యము రొక్కము రోజము కొడుకులు ఈ బంగారట్ల కోడాండు ఇంకేమమ్మ కొదవ నీకు?
ఏ బానుగా పరక్తో కొడతా ఎవరు కన్ను కొడతాండది నువ్వా? నీ బాను గొంతు కొడతాడే
నీకేడ కొట్టలేదులేమ్మా ఆడ. ఓ నువ్వు అవ్వ కదేమ్మకు.
అవ్వ నడిచి చెప్పుదినా కాదు, పెద్దవ్వ రాజ్యం తెలిపద ఆలకించు బాబు.
ఎవరు కమలమ్మ? చిన్నవ్వ. ఆహా
అధికారమున గోయిందో
గోవిందా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా గోవిందా
శ్రీరామ రామ
గోవిందా రామ రామ గోవిందా శ్రీరామ రామ
గోవింద. కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు,
నారాయణ
కొడుకులు పుట్టారు.
గోవింద కులము దొరించను ఆరు మంది కొడుకుల బలిగారు.
గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు, నాకు ఆడబిడ్డ లేదు. బాబు కన్యాదానం చేయటానికి ఆడబిడ్డ లేదు,
ఆడబాల లేదు
గోవింద. పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు.
ఆడబాల లేదు.
గోవింద. ఆడబాల సంతానము పైన ఆశగలిగా నాకు ఆశ నాది.
ఆడబాల సంతానము పైన ఆశ కలిగినదో, ఆశ కలిగినది.
గోవింద నారాయణ వైకుంఠవాస.
గోవిందా.
నువ్వు వీడియో తీసి అందరికీ పెట్టమ్మా, మంచి సంప్రదాయకమనే. బాబు మంత్రివర్య, కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
అమ్మా. అవును తల్లి. అవునమ్మా.
కుల గోత్రం ఎత్తి పాడటానికి ఆడబిడ్డ సంతానము లేక మనమును చెందిపోతున్నాను బాబు.
పాడటానికి లేక నేను కూడమ్మా.
ఓరి నా
నాకు ఏడుపు వచ్చే శివుడు వచ్చింది నీకేమ్మా
చీముడు చాపకేసుకొని జాయ్.
నా బట్ట బిడ్డ, వన్ నల్లమగ నా అపకారం చీదేసినవే బా, మన మగ మీ బుద్ధి బాగా కలకల కలనుందిరా. కన్యాదానము చేర్చి పంపటానికి ఆడబిడ్డ సంతానము లేక మనమ్మను చెందబోతున్నాను బాబు.
పంపడానికి నేను కూడమ్మా. తుడిచేస్తలే నావు చేతిలేకి తీసుకో, నాకు రవ్వ. మా ఆడబిడ్డ సంతానం కలగాలని ఇలా బాధపడుతున్నావా తల్లి?
అవును బాబు, కలగాలని. అవును నాయన,
ఆడబిడ్డ సంతానం కలగాలని ఏవైనా పూజలు నోములు రథాలను వచ్చినావమ్మా?
తెలిపేద ఆలకించు బాబు.
అలాగనే తల్లి.
నా గర్భవాసములు కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపేద ఆలకించు నాయన.
జన్మించాలని ప్రజలకు ఎటువంటి దాన ధర్మములు చేసినావమ్మా?
అధికారమున గోయిందో గోవింద మిటలు చూసి బాబులు రామ తువ్వించనమ్మా.
అయ్యో దేవి కొండమ్మా.
తగ్గుల చూసి చెరువులు రామ కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ
గోవింద తగ్గులు చూసి చెరువులు రామ కట్టించినాది శీలమ్మ కొండమ్మ.
దేవి కొండమ్మ
గోవింద చీమల కూర చక్కిరి పోస శీలమ్మ కొండమ్మ దేవి కొండమ్మ.
కొండమ్మ.
గోవింద పాముల కూర పాలు పోసాని పాలుగుండాలోనా దేవి కొండమ్మ.
గోవింద అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినది శీలమ్మ కొండమ్మ.
గోవింద అడుగు అడుగునా అన్న సత్రములు కట్టించానమ్మా దేవి కొండమ్మ.
పాలులేని ప్రతి బిడ్డలకమ్మ పాలధర్మములు అమ్మ తన చేసినది.
పాలు లేని పసిబిడ్డల కూర పాలాదానములు తన చేశానమ్మా.
గోవింద పెళ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెళ్లి చేసినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
పెళ్లి లేని పేద బ్రాహ్మణుల కూర పెళ్లి చేసినాది పాలుగుండాలోనా.
బాపు మంత్రివర్య, నా గర్భవాతను కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు మిట్టలు చూసి బావులు దవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అనసత్రములు కట్టించాను.
అమ్మా, ఆడబాల జన్మించాలని పాలుగొండలో ప్రజలకు మిట్టలు చూసి బావులు తవ్వించారు, తగ్గులు చూసి చెరువులు కట్టించారు, చీమలకైనా చక్కెర పోపించారు, పాములకైనా పాలు పోపించారు, అడుగు అడుగున అన్న సత్రములు కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాల ధర్మములు చేస్తున్నా బాబు.
అదే అమ్మ ఇల్లంత దిక్కులేని బిడ్డలా
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు.
ఎక్కడా?
ఎక్కడ మార్కెట్కు.
అయ్యా
ఆ పుట్టించి వీళ్ళందరికీ నేనే పాలిచ్చి పెంచుతాండ బాబు.
కాదమ్మా, వీళ్ళందరికీ నువ్వేనా పాలిస్ అనేదే?
నేనేనైనా
అబ్బా, లెక్కలో ఇప్పుడు నీకు తొమ్మిది లీటర్లు వస్తుంటాయా?
దాడు కూర్చోడు చూడు నా బట్ట బిడ్డ ఏడుస్తాడు చూడు అప్పుడే పాలకు పద్దన గరుచుకుంటే సాయంత్రం వరకు విడిచిపెట్టాడు.
ఏడుస్తాను నీ దగ్గర. పాపం నీ బిడ్డ నీ పాలు తాగాం బిడ్డ తీసిపోతున్నాడమ్మా.
ఆ ఎప్ప అయిపోతున్నదో ఈ అమ్మ మా ఆయన
ఏమో జూకి జూకి పనులు కూడా పైకి వచ్చేసినాయి కదమ్మా. కాదా, నాకు డౌట్, ఎట్లా ఇంతమందికి నువ్వు పాలు ఇచ్చేదని?
వీళ్ళందరికీ ఇస్తాండా బాబు. ఏనాయనా ఏం చేసేదిరా, వాళ్ళ అమ్మ నాయన గారు పనికి పోతాండారు మార్కెట్లోకే, అందరూ నా దగ్గర ఇచ్చిపెట్టి పోతారా, మా రెడ్డి నన్ను ఎక్కడ పనికి బానేడు కదా, అందరికీ ఓపికగా ఇస్తాండా బాబు.
అవునులే, అట్లా కాదమ్మా, నువ్వు ఈ నాకు బాధలే, ఒకటేసారి అందరికీ ఎట్లా ఇచ్చేది అని.
ఏం చేసేది, ఓపికగా ఇస్తాండా బాబు.
ఇంక నేను అట్లా చేయొద్దులే, ఒకరికి పోతే ఒకరికి పోతే నీకు బాధే, బిడ్డలకి బాధే.
ఎట్లయినా
ఆకలి, నేను ఒక పని చెప్తా, పని చెయ్యి.
నాయనా
పది మందికి ఒకటేసారి పాలు ఇచ్చు
మీ అవ్వాలకి ఇద్దరికి పుణ్యం ఉంటుందిరా, ఆ పని ఏందో చెప్పరా.
నీళ్ళే, ఆ పని అంతే. ఇప్పుడు పది మంది ఉన్నా పాలు ఇచ్చు, ఆ పని చెప్తా చెయ్యి. ఏమి లే, డ్రిప్ పైపులకేసేయి,
సరిపోయింది రాజమ్మ.
సరిపోకుంటే పనిలే. ఇంక అందరికీ ఎట్లా పాలు ఇచ్చేది నువ్వు? ఒకటేసారి ఇచ్చు డ్రిప్ పైపులకైతే.
కాదురా నేనేం బోరా?
అట్లా కాదు, పీవీసీ పైపు ఒకటి తీసుకో, మూడించుల పైపు, మోర పైపు తీసుకో. ఫస్ట్ రెండు బొక్కలు పెట్టి కరిపించుకో, పది బొక్కలు పెట్టి డ్రిప్ పైపులకి ఇసిపెట్టి చూద్దు, తల్లాకు ఓ పైపు చుక్కుంటారు.
మంచి ఉపాయంరా, వాళ్ళ కడుపు నిండిపోతే
ఇప్పుడు చిన్న చిన్న గేట్ వాళ్ళు వస్తాయి, దానికి అట్లంటే చాలా ఆఫ్ అయిపోతాయి.
చూడు అమ్మకు చూడు ఏ లేదని చెప్పి అలిగిండే చూడు అమ్మ అమ్మ మీద కూర్చొని.
పోతే మళ్ళీ మళ్ళీ దూగింది
ఏమనైనా రే వాళ్ళ కడుపు నిండిపోతే మళ్ళీ ఏం చేస్తారా?
గేట్ వాళ్ళు తిప్పేసేది చిన్నవి.
మంచి ఉపాయం నాయనా.
మా ఆహా
సరే బాబు, ఇన్ని దాన ధర్మాలు చేశాను కదా, దా అట్లా బాను అట్లా పెండ్లి కాని వాళ్ళకి రాత్రుల్లో రాత్రుల్లో పెండ్లి చేస్తాండ బాబు.
చేసినా రాత్రుల్లో రాత్రులు ఏం పొగులు మోతాలు లేవు.
పొగులు ముహూర్తాలు పెట్టి కొంపకాడ పచ్చని పందిలు పెట్టి పెండ్లి చేసి ఆడది మగోడు ఈ నాగరికతలో ఉండారా? మా కాలం బాయ్ అదంతా.
ఇప్పుడు
చీకులు కొట్టినట్టు పెండ్లి కూతురా, పోలేరమ్మ గుడి కట్టినట్టు పెండ్లి కొడుకు,
అమ్మా
అవేంటో ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారా?
కళ్యాణ మండపాల్లో
యా ఊరు తకన్నా నువ్వు రెండు గంటలకు పైన మూడు గంటలకు లోపల దివ్యమైన ముహూర్తం.
నర్రేతుర్ల ముహూర్తము ఇప్పుడంతా అవే.
మళ్ళీ ఐదు గంటలకు మీ మగానంత ఉప్మేస్తారు,
మా ఏడ పోస్తే కాలువలే గారుతా అంటే
ఆరు గంటలకంత శోభనం జరిగిపోతుంది.
నాకు ఇప్పుడు వస్తుంది కోపం. ఆరు గంటలకి ఏట శోభనమయ్యేదే.
ఆన్నేరా కళ్యాణ మండపంలో పెండ్లి కూతురుకు ఒక రూము, పెండ్లి కొడుకు ఒక రూము, పెండ్లి కొడుకు వాళ్ళ అమ్మకు ఒక రూము, వాళ్ళ ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఒక రూము, ఇట్లా.
అయ్యా
మళ్ళా ఒకటిన్నర నెలకంతా బిడ్డ.
ఒకటిన్నర నెలకి ఎట్లమ్మా బిడ్డలు పుట్టేదే?
అయ్యో మొండ మోపు నా బట్ట,
నాకు మో
మూడు దినాలకు పుట్టింది మొండ.
ఎవరా
ఆయమ్మ రేవతి.
రేవతి? ఏదే
దండది మాట్లాడు.
ఉన్నమ్మా బాగున్నామే అనుకుంటాను. ఏం ఊరమ్మా నూర్రా?
అయ్యో పెళ్ళైందా?
ఏంది లే లే మన ఊరు లచ్చిన మీదేనేమో. ఎవడన్నా చూడు పోయి గుండుగోడు వాడు వాడు వచ్చినాడు.
రే
ఏ ఇందా ఇట్లా
అట్లా కాదురా, వాళ్ళని చూసి అట్లా అంటాడవా? ఆవులోపల వెంకటమ్మని చూసినావా? మాట్లాడిచ్చు.
వద్దంట్లే.
ఇన్ని దాన ధర్మములు చేసినా నా గర్భవాసం ఆడబాలకి జన్మించలేదు బాబు.
చేసిన ఇన్ని ధనధర్మములు చేసిన ఆడబిడ్డ సంతానం లేదంటున్నారు కనుక మీ వెలువెలుపు దేవుడు ఎవరమ్మా?
అవును బాబు, ఆ కదిరి కోగిలి వేలిచ్చినటువంటి కదిరి నరసింహ స్వామి నాయన.
సతీ సమేతంగా కదిరి కోగిలికైనా చేరవెళ్ళి మున్నూరు రూపాయల ముడుపు కట్టేక కదిరి దేవుని వరపడినా కదిరి దేవుడు కనకరించి ఆడబిడ్డ సంతానం ఇచ్చినేమో తల్లి.
ఆహా బాబు, పసిబిడ్డపైన మంచి ఉపాయం చేసావు నాయన.
ఈ పొద్దు బయట పడిపోయి గుండుగోడు.
అయితే మా కాపువారి వంశమున ఒక ఆచారము గలదు.
ఆహా ఏమ తల్లి?
భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడగానే మేము పరస్థలం బయలుదేరాం.
అవునులే, మొగుని మాట లేకుండా ఎక్కడ బారా?
ఆహా లేదు నాయనా.
మీరే మేలమ్మో.
మీన్లా
ఓ మా ఇంట్లో అట్లే తట్లేక అన్నం పెట్టేసి ఊరంతా మూడు రౌండ్లు కొట్టేస్తారు. పిల్లల దగ్గర చాక్లెట్లు పెరుక్కొని తెచ్చేది చూడు.
ఆ బిడ్డ నాకు హ్యాపీ బర్త్డే చెప్పి కదా ఇచ్చిందా? నేను కన్నులు మీనైనా బట్ట బిడ్డ నీకు
ఇంకా తిన్న తిన్నైనా లోపల పెట్టుకుని ఆ చెమట గోపుకి చచ్చిపాలు తినలేక.
మీన్లే అట్లనైనా?
మా ఇంట్లో అట్లమ్మా తట్లేక అన్నం పెట్టేసి ఊరంతా మూడు రౌండ్లు కొట్టేస్తారు.
రామ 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 రామ, ఏమనవు నువ్వు ఆ పాపనా?
తేమ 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 అంటే ఏంది అనేది పోయమ్మా రామేశీకులు కొట్టలేకపోదామంటే పూకు మూసుకొని బోప్ప అనే గమ్మున వచ్చేసి బండి ఎత్తుకొని మళ్ళా చెబుతున్నామరి ఆ మాట నీకు.
అందుకే నేను మీ ఇంటికి ఊరు చుట్టాలే రారా.
రారమ్మా రామ్ గేట్ అక్కడేమో.
సరే వెళదాం నాయనా.
సరే.
అధికారమునకు.